దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. సమయించిన దేవాదేవునికి స్తోత్రాలు. మీరందరూ బాగున్నారా? ఆత్మీయులుగా, ఆత్మానుసారులుగా జీవించాలని, ఆర్థికంగా బలంగా ఉండాలని, మానసికంగా, శారీరకంగా, ఆధ్యాత్మికంగా బహుబలంగా ఉండాలని మీకోసం అనుదినం నేను ప్రార్థన చేస్తున్నాను. నా కోసం, నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయండి. మన కళ్ళెదురుగా ఎంతోమంది అనేక వ్యసనాల ద్వారాగా వాటి వ్యసనాలలో నుంచి బయటికి రాక ఎంతో బాధపడుతూ వ్యసనాలను వదలాలని అనుకున్నప్పటికీ వాటిలో నుంచి బయటికి రాక కొట్టుమిట్టాడుతూ ఉన్న ప్రజలు మనకు ఎంతోమంది ఉన్నారు. మన బంధువుల్లో ఉన్నారు, మన స్నేహితుల్లో ఉన్నారు, మన ఇరుగు పొరుగు వాళ్ళలో ఉన్నారు. మన ప్రభువైన యేసుక్రీస్తు నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి నరకానికి వెళ్ళకోకుండా దేవునికి దగ్గరగా జీవించాలని నా ప్రభువైన యేసుక్రీస్తు అనేక ఆత్మల పట్ల భారం కలిగి ఈ లోకానికి వచ్చాడు. ఆయనకి ఇష్టమైన ప్రజగా, ఆయన ఇష్టమైన జనాంగంగా ప్రతి ఒక్కరు జీవించాలని, తాగుబోతులుగా, తిరుగుబోతులుగా, విచ్చలవిడి జీవిస్తూ, నీలి చిత్రాలు చూస్తూ, బ్లూ ఫిలిమ్స్, ఈ లోక సంబంధమైన పాపపు స్వభావం కలిగి పాపపు నేత్రాలతో లోక సంబంధమైన శరీరానికి బానిసై డ్రగ్స్కి, అనేక వ్యసనాలకి లోబడి తల్లిదండ్రుల మాట అనుకోకుండా, లోబడుకోకుండా ఇష్టానుసారం తిరుగుతున్న బిడ్డల్ని దర్శించడానికి నా ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. పాప స్వభావం నుంచి, పాప జీవితం నుంచి విడిపించడానికి, నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి జీవించాలని ప్రభువైన యేసు క్రీస్తు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయనకి ఇష్టమైన ప్రజలుగా జీవించాలని, పరిశుద్ధమైన ప్రజలుగా, ఆయనకి లోబడే ప్రజగా జీవించి ఆయన సొత్తయ్య జనాంగంగా జీవించాలన్న ప్రభువైన యేసుక్రీస్తు ఆశపడుతున్నాడు. కాబట్టి ఆయన బిడ్డలుగా మనం జీవించినట్లయితే ఆయన కృపని మనం పొందగలం. ఇతరులని దేవుని సన్నిధికి చేర్చేవారుగా, నశించిపోయే ఆత్మల పట్ల భారం కలిగి ప్రతి ఒక్కరు జీవించాలని ప్రభువైన యేసుక్రీస్తు నీతోనే మాట్లాడుతున్నాడు. అందువల్ల దేవునికి ఇష్టమైన ప్రజగా ప్రతి ఒక్కరు జీవించాలని ప్రార్థన చేద్దాం.
మహాపరిశుద్ధ మహాగణ స్తోత్రాలు నాయన. ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు నాయన. సమయాన్ని బట్టి మీకు వందనాలు నాయన. అయ్యా, ఈ లోకంలో మేము ఈ లోకానికి వచ్చి ఉన్నామంటే మా కోసం మేము జీవించడం కాదు, కానీ ఇతరుల పట్ల భారం కలిగి మేము జీవించేలాగన, ఇష్టమైన ప్రజగా జీవించేలాగన, అయ్యా మీరు ఎలాగైతే మీకు మీరు సమర్పించుకున్నారు, మా జీవితాన్ని మీకు సమర్పించుకునేలాగా నాయన. అయ్యా, అనేక ప్రజలు నాయన అయ్యా పాప దాస్యంలో సాతానుడు తొత్తులాగా నాయన జీవిస్తున్నాను నాయన. అటువంటి వారిని విడిపించడానికి లోకానికి వచ్చి ఉన్నాను నాయన. మీ నెమ్మదిని మీ సమాధానాన్ని పొందుకొని అయ్యా సంతోషం కలిగి దీవించే ధన్యతను భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని పాటల ద్వారా మిమ్మల్ని స్తుతిస్తుండగా, కీర్తిస్తుండగా, కొనియాడుతుండగా మా స్తుతి సింహాసనంపై ఆసీనుడు మమ్మల్ని ఏలమని మీ నామకే మహిమ ఘనత ప్రభావం తెచ్చుకోమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మహోన్నతుడ నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము, సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. మహోన్నతుడా నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము, సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. ఆరాధనా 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 ఆరాధనా. మహోన్నతుడ నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము, సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. ఉదయమున నీ కృపను గూర్చి రాత్రి జామున విశ్వాస్యతను, ఉదయమున నీ కృపను గూర్చి రాత్రి జామున విశ్వాస్యతను, 10 తంతుల స్వరమండలముతో గంభీర ధ్వని గల సితారతో పది తంతుల స్వరమండలముతో, ఆ గంభీర ధ్వని గల సితారతో ప్రచురించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ప్రచురించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ఆరాధనా, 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 ఆరాధనా. మహోన్నతుడా నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము. మందిరావరణమున నాటబడి నిత్యము చిగురించి వర్జిల్లుచు, మందిరావరణమున నాటబడి నిత్యము చిగురించి వర్జిల్లుచు, ఖర్జూర వృక్షము వలె నీ వాక్యపు నీడలో ఎదుగుచు, ఖర్జూర వృక్షము వలె నీ వాక్యపు నీడలో ఎదుగుచు, ప్రచురించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ప్రచురించుటయే భాగ్యము, కీర్తించుటయే సౌభాగ్యము. ఆరాధనా, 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 ఆరాధనా. మహోన్నతుడా నీ నామమునే కీర్తించుటయే ఉత్తమము. సర్వోన్నతుడా నీ మహిమనునే ప్రచురించుటయే భాగ్యము.